Hello friends, welcome to Dudekula motovlogs. Friends, చాలా రోజులైంది మన ఛానల్లో వీడియో రాక. సో నేనైతే గట్టిగానే ట్రై చేశా, బట్ యా కొంచెం అయితే గ్యాప్ వచ్చిందని చెప్పుకోవాలి. సో ఈరోజు అయితే మన ప్లాన్ సంగమ అనే ఒక ప్లేస్ ఉంది. సంగమ అంటే అక్కడ నదులు, రెండు నదులు కలయిక అనమాట. సో చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి చుంచి ఫాల్స్ అని చెప్పి, ఇంకొకటి మేకదాటు కూడా ఉంది. ఆ మేకదాటు ఏంటంటే అది క్లోజ్లో ఉందంట ఈ లాక్డౌన్ వల్ల. సో అక్కడికైతే వెళ్ళలేము. సో సంగమ అండ్ చుంచి ఫాల్స్ ఈ రెండింటికైతే మనము ఈరోజు వెళ్ళేసొద్దాం, పదండి. Friends, welcome to Sangama. Sangama Sangama అని ఎందుకు పేరు వచ్చిందంటే, ముందుగా Sangama is the place where Arkavati and Kaveri ఈ రెండు నదులు కూడా మెర్జ్ అవుతాయి అన్నమాట ఇక్కడ. సో అందుకనే దీనికి సంగమ అని పేరు పెట్టారు. బట్ ఆ సంగమాలో ఆ వాటర్ ఫ్లో అయితే సూపర్ ఉండే. ఆ ఎండింగ్లో ఆ రాళ్ళు అక్కడ ఆ ఆ విజువల్ అయితే సూపర్ ఉంటుండే. బట్ అక్కడ దాకా పర్మిషన్ లేదు బాస్ ఇప్పుడు ఇప్పుడైతే. అండ్ ఇంతకుముందు ఉండేదేమో, ఎందుకంటే ఇప్పుడు చాలామంది అక్కడ పడిపోయి ఉన్నారు, పడిపోయి చనిపోయారని చెప్పి ఎవరిని కూడా అలో చేయట్లే. అక్కడ ఉన్న పోలీస్ ఆయన ఆయన కూడా చాలా స్ట్రిక్ట్గా ఉన్నట్టున్నాడు. బట్ భలే నల్లగా ఉన్నాడు అబ్బా ఆయన, చాలా స్ట్రిక్ట్గా అయితే ఉన్నాడు, అందుకే పంపించలేదు ఎవరిని కూడా. సో ఫస్ట్ అయితే నేను వెళ్ళిపోయాము. ఫస్ట్ ఆయన రాకముందు ఒకసారి వెళ్ళాము ముందరికి, బట్ విజువల్ తీద్దామనే లోపే ఆయన వచ్చేసాడు అక్కడికి. సో అందుకని నేను ఇక్కడ నుంచి తీసేసాను విజువల్ కూడా. ఆ ఎండింగ్లో అంతా కూడా బాగుంది. అండ్ డ్రోన్ షాట్స్ అయితే బాగా బాగా వచ్చేవి అనమాట. కానీ మాకున్న కెమెరా తీసాం కాబట్టి సో మేము ఇంతే చూపించగలుగుతున్నా. సో నెక్స్ట్ టైం పాసిబుల్ అయితే మాత్రం డెఫినెట్గా చూపిస్తాను డ్రోన్ షాట్స్ కూడా. ఇక్కడ రెండు నదుల కలయికనే సంగమ అని అంటారంట. ఆ పోలీస్ ఆయన ఇక్కడ పర్మిషన్ ఇచ్చాడు మాకు, మేము స్విమ్ చేసుకునే కానీ లేకపోతే స్నానం చేయడానికి కానీ ఇక్కడ పర్మిషన్ ఉందన్నాడు. సో ఇంకా మాకు ఏం చేస్తాం, పిల్ల కాలువలో ఎగలన్నట్లు వెళ్ళన్నాం అనమాట. అక్కడ అంతా చాలాసేపు ఆడుకున్నాం కానీ ఆ మజా లేదబ్బా. అటు సైడ్ కొంచెం ముందరికి వెళ్ళింటే సరిపోయిండేమో మేము. బట్ వాళ్ళంతా వచ్చేసారు, అప్పటికే ఒక ముగ్గురు వచ్చేసారు పోలీస్ మ్యాన్స్. అప్పుడు ఆ బిఫోర్ మేము ఫస్ట్లో ఉన్నప్పుడు ఒక్కరు కూడా లేకపోయిండే అక్కడ. బట్ మేము కొంచెం అట్లా జస్ట్ ఒక ఫిఫ్టీ మినిట్స్ స్పెండ్ చేసామేమో, అంతలోపే వచ్చేసారు పోలీసులు. సో ఇంకా అందుకే మేము కూడా అక్కడే కొద్దిసేపు బాగా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా అక్కడే స్విమ్ చేసాము. తర్వాత ఇంకా ఎస్ ఇంకా చుంకి ఫాల్స్కి వెళ్దామని చెప్పి డిసైడ్ అయిపోయి చుంకి ఫాల్స్కి వచ్చేసాం.
Welcome to Chunki Falls.
మేము అక్కడికి వెళ్ళిన తర్వాత బైక్లోనే వెళ్తామేమో అనుకున్నాము, బట్ బైక్స్ ఏవి అలౌ లేదంట అక్కడికి. ఎందుకంటే చూస్తున్నారుగా ఈ కాలువ ఉంది, ఈ కాలువ మీద మళ్ళీ బైక్స్ తీసుకెళ్ళడం అంత రిస్క్ అని చెప్పి వాళ్ళు అక్కడికే స్టాప్ చేసేసారు. సో ఇక్కడ నుంచి మేము నడుచుకుంటూనే వెళ్ళాం, వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దాకా మేము నడుచుకుంటూనే వెళ్ళాం అనమాట. ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఒక లెవెల్ ఉండలే. అయితే ఆ దారిలో అందు సన్ సండే కాబట్టి మేము వెళ్ళింది. సో సండే చాలా మెంబర్స్ ఉన్నారనమాట, అంటే ఆల్మోస్ట్ ఒక వెయ్యి మంది దాకా వస్తారంట ఎవ్రీ సండే. సో అక్కడక్కడ టెంట్లు ఉన్నాయన్నమాట. టెంట్లు అంటే ఎందుకంటే స్నాక్స్ ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళు పెట్టుకున్నారు. ఆ పంట పొలాలు కూడా వాళ్ళవేనంట. సో వాళ్ళే టెంట్లు వేసుకుని వాళ్ళే అక్కడ సేల్ కూడా పెట్టేసుకున్నారనమాట. సో స్నాక్స్ ఐటమ్ ఏమైనా ఉన్నా కూడా మీరు అక్కడ తీసుకుని తినుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఆ జర్నీ అంతా కూడా చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. అయ్యా మనం మనం మన సైడ్ వెళ్ళినట్లు ఉందన్నమాట. మనం పంట పొలాలకి వెళ్తే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండే. బట్ లొకేషన్ అయితే మాత్రం అబ్బురపరిచింది మమ్మల్ని అందరినీ. ఇక్కడ అక్కడక్కడ అక్కడక్కడ పోలీసులు అయితే ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు చాలామంది ఆ లొకేషన్ చూడడానికి కోసం వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి కింద పడి చనిపోయారంట. మేము పర్ పోలీస్ ఆయన పర్మిషన్ అడిగితే ఆయన పర్మిషన్ ఇచ్చాడు ఇక్కడ నుంచి విజువల్ తీసుకోవడానికి. ఇటు నుంచి కిందకి కూడా వెళ్ళొచ్చు, బట్ అక్కడ మాకు పర్మిషన్ ఇవ్వలేదు. ఇది పైన ఒక స్టాండ్ లాగా పెట్టారనమాట వాళ్ళు. సో పైనకి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ ఇక్కడ నుంచి విజువల్ తీసుకోవచ్చు అన్నట్టు. సో ఇది మొత్తం కూడా లొకేషన్. అక్కడి నుంచి వచ్చాము మేము, అంత దూరం నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ నడుచుకుంటూ ఇంతవరకు వచ్చామన్నమాట. చుంచి ఫాల్స్లో ఎండింగ్ స్టెప్ ఉంది కదా, ఎండింగ్ స్టెప్ అక్కడ కిందికి వెళ్ళాలంటే డబ్బులు ఇవ్వాలంట వాళ్ళకి. డబ్బులు ఇవ్వాలంటే మీన్స్ అదే ఒక గైడ్ వస్తాడు, గైడ్ చూపిస్తాడు మీకు అని చెప్పేసి అన్నారు. బట్ మాకు ఏ గైడ్ అవసరం లేదు ఏమో, మేమే వెళ్ళేసి వస్తాము ఉండి కిందికి అని చెప్పి మేమే వెళ్తూ ఉన్నాం అనమాట. సో ఇది ఎండింగ్ పాయింట్ చాలా బాగుంది. అందరూ ఏమనుకుంటారంటే అక్కడ దాకానే ఉంది అనుకుంటారు, బట్ ఈ ఎండింగ్ పాయింట్ కోసం వస్తే ఇక్కడ చూడడానికి చాలా బాగుంది. సో మీరు ఎవరైనా బెంగళూరు ఉంటే డెఫినెట్గా మీరు బెంగళూరు ఉన్న వాళ్ళు వస్తే డెఫినెట్గా ఎండింగ్లకి అయితే రండి. ఎండింగ్లో చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
ఇది అబ్బా డే మొత్తాన్ని కూడా ఎండింగ్ చేస్తున్నాను, ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి కాబట్టి. సో ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you.